మేలు కోసం చారిత్రాత్మక మార్పుతో భూభారతి చట్టం చేసినట్టు జిల్లా కలెక్టర్ కోయ శ్రీ హర్ష పేర్కొన్నారు పెద్దపల్లి జిల్లా ఎన్టీపీసీ మిలీనియం హాల్లో భూభారతి చట్టంపై అవగాహన కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు భూభారతి చట్టం రైతుల చట్టం నినాదంతో రాష్ట్ర ప్రభుత్వం భూ సమస్యల సత్వర పరిష్కారానికి చారిత్రాత్మక మార్పు తీసుకువచ్చినట్లు కలెక్టర్ తెలిపారు ధరణిలో సమూల మార్పులు చేసి భూ వివాదాలు లేకుండా రిజిస్ట్రేషన్ ను సులభతరం చేసినట్లు ఆయన వివరించారు భూమి హక్కుల రికార్డులోని తప్పుల సవరణ పట్టాదారు పాస్ పుస్తకాల్లో భూమి మ్యాప్ చేర్చినట్లు ఆయన తెలిపారు భూమి సంక్రమించిన విధానం సమస్యల పరిష్కారానికి రెండంచుల అప్పీల్ వ్యవస్థ చేర్చినట్లు ఆయన చెప్పారు దేశంలో ఎక్కడా లేని విధంగా భూదార్ కార్డులను ప్రవేశపెట్టి యజమాని కలిగినటువంటి భూమి వివరాలను పొందుపరచనున్నారు భూభారతి చట్టంలో రైతులకు భూ సమస్యలపై ఉచిత న్యాయ సహాయాన్ని అందించనున్నట్టు కలెక్టర్ శ్రీహర్ష చెప్పారు తెలంగాణలో రేవంత్ సర్కార్ ఇంటి స్థలాలు ఆబాది వ్యవసాయేతర భూముల రిజిస్ట్రేషన్ సులభతరం చేస్తూ పటిష్ట వ్యవస్థను నిర్మించినట్లు కలెక్టర్ అవగాహన కల్పించారు వ్యవసాయ రంగానికి పటిష్ట భూమిగా ఈ భూగా మొబైల్ యాప్ భూ వివరాల శోధనకు మొబైల్ యాప్ మార్కెట్స్ మాత్రమే ఉన్నాయి అంటే ఎంత ఈజీగా చేసే చూడండి రాష్ట్ర ప్రభుత్వం సింపుల్ థింగ్ కాబట్టి మీరందరూ తీసుకొని అందరికీ తెలియజేస్తారని కోరుతూ ముందుగా లాంచ్ చేసుకోవడం జరిగింది జస్ట్ గివ్ ఇట్ కాంటాక్ట్ చివరి చట్టం చేశాక మళ్ళీ చాలా టైం తీసుకుంటారు నైన్టీన్ సెవెంటీ వన్ లో పంతొమ్మిది డెబ్బై ఫస్ట్ రికార్డ్ ఆఫ్ రైట్స్ చట్టం తెచ్చాక రూల్స్ అనేది పంతొమ్మిది పద్దెనిమిది సంవత్సరాలు పట్టింది అనమాట అప్పటి గవర్నమెంట్కి అప్పటి పరిస్థితి సో ఆ రూల్స్ అనేది లేకపోతే మనం ఎట్లా పనిచేస్తాం అనేది తెలియదు ఫర్ ఎగ్జాంపుల్ ఒక పర్సన్ నుంచి ఇంకో పర్సన్ భూమి రావాలంటే చట్టం చెప్తుంటే రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు లేకపోతే విరాసాలు చేసుకోవచ్చు అని చెప్తారు ఆ విరాసత ఎట్లా చేయాలి ఎవరు చేయాలి లేకపోతే మ్యూటేషన్ ఎట్లా చేయాలి తెలిసిందా చేయాలా కలెక్టర్ చేయాలా లేకపోతే ఎంత టైంలో చేయాలి ప్రాసెస్ ఏంటి అనేది రూల్స్ లో క్లియర్ గా చెప్తారు అనమాట గవర్నమెంట్ ప్లాన్ ఏంటంటే మీకు ఇది లాంచ్ అయిన తర్వాత మీరు ఒక ల్యాండ్ కొన్నారు ఆ ల్యాండ్ ఇంత మన పాస్బుక్ లో ఏమైంది ఆ పేరు వచ్చింది ఎక్కడ సర్వే నెంబర్ ఎంత ఎంత కొన్నాము వచ్చింది ఆ టేబుల్ లాగా వేసుకుంటాము ఇప్పుడు ఈ భూభారత్లో ఏమని అంటే అది గవర్నమెంట్ ఒక డేట్ ఫిక్స్ ఆ డేట్ నుంచి ఆ పాస్బుక్ లో నా నెంబరే కాదు నా మ్యాప్ కూడా సర్వే మ్యాప్ కూడా బుక్ లోనే వచ్చింది ఆ విధంగా గవర్నమెంట్ ప్లాన్ చేస్తున్నారు సో దట్ ఇక పర్మనెంట్ గా ఒక బుక్ ఉంటే ఒక బుక్ లోనే అన్ని వచ్చేస్తాయి ప్లస్ దాంతో పాటు భూదారు వస్తుంది లేకపోతే నా మ్యాప్ వచ్చింది నా సర్వే నెంబర్ అన్నీ ఒకే బుక్ లో వచ్చేట్లు గవర్నమెంట్ ప్లాన్ చేయడం జరుగుతున్నారు అవి గవర్నమెంట్ ప్లాన్ ఏంటంటే మీరు లాంచ్ చేసిన తర్వాత మీరు ఒక ల్యాండ్ కొన్నారు అంటే ఆ ల్యాండ్ ఇంట్లో పర పాస్బుక్ లో నా పేరు వచ్చింది ఎక్కడ సర్వే నెంబర్ ఎంత ఎంత ఫోన్ వచ్చింది ఆ టేబుల్ వేసుకుంటాము ఇప్పుడు ఈ భూవారిలో ఏమో చెప్తుందంటే అది గవర్నమెంట్ ఒక డేట్ ఫిక్స్ ఆ డేట్ నుంచి ఆ బుక్ లో నా నెంబరే కాదు నా మ్యాప్ కూడా సర్వే మ్యాప్ కూడా బుక్ లోనే వచ్చింది ఆ విధంగా గవర్నమెంట్ ప్లాన్ చేస్తున్నారు సో దాట్ ఇక పర్మనెంట్ గా ఒక బుక్ ఉంటే ఒక బుక్ లోనే అన్ని వచ్చేస్తాయి ప్లస్ దాంతో పాటు భూదార్ వస్తుంది లేకపోతే నా మ్యాప్ వచ్చింది నా సర్వే నెంబర్ అన్నీ అన్ని ఒకే బుక్ లో వచ్చేట్లు ఇంకా స్టెబిలైజ్ అవ్వలేదు లేకపోతే ఇంకా బెటర్ సిస్టమ్ అవసరం ఉంది అని గవర్నమెంట్ భావించి వీటి అన్నింటిగ్రికల్చర్ ల్యాండ్ వ్యవసాయ చేసేటట్టు కూడా ఇందులో ఆప్షన్ ఇవ్వడం జరిగింది అనమాట